ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
So master, ఇప్పుడు బిగ్ బాస్ విషయానికి వస్తే త్వరలో Basheer Master బిగ్ బాస్లో చూడొచ్చా?
ఓకే. చెప్పాను కదా బ్రో, నేనేమంటున్నా ఒకటే, చూడొచ్చా చూడకూడదా అనే కాదు,
అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా బిగ్ బాస్ పైన?
టైం వస్తే పక్కా వెళ్ళటానికైతే రెడీగా ఉన్నా, కానీ అదంతా గాడ్ గిఫ్ట్ అంతే.
అంటే వెళ్తారు, వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు.
ఇక గాడ్ నిర్ణయించిన దాన్ని బట్టి నడుస్తాం అంతే.
ఓకే. ఓకే. మొన్న చాలా మంది కూడా ఇన్స్టాగ్రామ్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ కూడా సపోర్ట్ చేసారు. సో Basheer Master ఇండైరెక్ట్ గా అమర్దీప్ కి సపోర్ట్ చేసిండు,
చేసింది. నేను అసలు ఎవరికి సపోర్ట్ చేయను. బిగ్ బాస్లో కంటెస్ట్ అంటేనే నాకు ఇష్టం ఉండదు.
కానీ మీరు అమర్దీప్ కి అయితే సపోర్ట్ చేసారు.
చెప్తాను, అమర్దీప్కు సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఇట్లనే పైకి వెళ్తుంటే ఇన్స్టాలో ఒక అమ్మ ఏడ్చుకుంటే ఒక వీడియో వచ్చింది.
అవును.
అమ్మని పిల్లల్ని అది ప్రశాంత్ ఫ్రాన్స్ పెట్టిరా కావాలని పెట్టిరా ఎవరు పెట్టిరా నాకు ఐడియా లేదు, కానీ అది చూసిన తర్వాత నాకు బాధ అనిపించింది.
ప్రశాంత్ ఫ్యాన్స్ ఏమో అమ్మని ఏదో అవును.
ఎందుకంటే ఒక కళ్ళ తండ్రి కొడుకు సపోర్ట్ ఉంటాడు. అరే వాడు బియ్యం మెతుకులు తీసుకొచ్చి ఇంత అన్నం వండి పెట్టినా తిని సంతోషంగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు అమర్దీప్ బిగ్ బాస్కి పోయిండి, ఇక్కడ తల్లిదండ్రులు ఏడుస్తారు.
అవును.
అది హ్యాపీయా అమర్దీప్కి? హ్యాపీ కాదు. వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే నాకు బాధ అనిపించింది అనమాట, మస్తు బాధ అనిపించింది. అరే పాపం ఏడ్చుకుంటూ వీడియో చేసిందని చెప్పి దానికి ఏమంటే రిటర్న్ కౌంటర్ ఇచ్చిన. ఎందుకు రిటర్న్ కౌంటర్ ఇచ్చిన? నాకేదో ఆయన వచ్చి అమర్దీప్ వచ్చి నాకేదో ఇక్కడ కట్టలు పెడతారని చేయలే, ఓన్లీ అమ్మ సంతోషాన్ని చూడాలంటే ఆయన గెలవాలి, అందుకోసమే ఆయనకు సపోర్ట్ చేస్తా అని చెప్పిన, అంతే చెప్పిన, అంతే అంతే.
కేవలం వాళ్ళ మదర్ ఏడ్చినందుకే మీరు అమర్దీప్ సపోర్ట్ చేసారు.
వాళ్ళ మదరైనా నా మదరైనా ఒకటే. ఇప్పుడు రేపు నా మదర్ కూడా అంతే ఉండొచ్చేమో. అందుకోసమే అమర్దీప్ వాళ్ళ అమ్మ ఏడ్చిందని అమర్దీప్కి సపోర్ట్ చేసిన.
అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యామిలీ కూడా చూస్తున్నారు వీడియోలు ఎందుకు వైరల్ అయిన, రోడ్ల మీద కూర్చొని ఆ పొలాల కాడికి పోయి ఏడ్చింది. మరి వాళ్ళ అమ్మ కనిపించలేదా మీకు అప్పుడు? ప్రశాంత్ వాళ్ళ మదర్
ప్రశాంత్ వాళ్ళ అమ్మ ఎప్పుడు ఏడ్చింది?
ముందు వీడియోలలో ఏడ్చింది, చాలా వీడియోలలో ఏడ్చింది, ఇంటర్వ్యూస్లలో.
మొన్న నేను అవన్నీ ఎప్పుడు చూడలే. ఆ ఏడుపు వేరు, ఈ ఏడుపు వేరు. ఆ ఏడుపు ఏంటంటే సొంత కొడుకు కొంచెం హైలైట్ కావాలని, సొంత కొడుకు కొంచెం పైకి రావాలని చెప్పి ఏడ్చింది.
అలా ఎలా మీరు ఎట్లా చెప్తారు?
ఈ ఏడుపు ఏంటంటే ఒకడు కామెంట్ పెట్టిండు, అరే వాళ్ళమ్మ పిల్లల గలీజ్గా మాట్లాడిండా లేదా, అది నాకు నచ్చలే. ఇప్పుడు నేను వాళ్ళమ్మ ఏడుపు అయితే నాకు చూడలే, అసలు కామెంట్స్ గురించి అయితే ఏడ్చిందని నాకు తెలియదు, నేను చూడలే. నాకు మొన్న రీసెంట్గా తను బయటికి పోయి వచ్చిన తర్వాత జైలుకు పోయింది కదా, జైలుకు పోయిన తర్వాత ఇంటికి పోయి పోలీసులు పట్టుకొచ్చినప్పుడు ఏడ్చారు.
అవును.
నాకు అది బాగా బాధ అనిపించింది. విత్ ఇన్ సెకండ్లో ఏమంటే ఆయన మీద వీడియోలు పెట్టా, వీడియోలు పెట్టి కోర్టు దగ్గర కూడా వెళ్ళా. ఎందుకు వెళ్ళానంటే వాళ్ళ అమ్మ బాధపడుతుంది, కామన్, రేపు పొద్దున ఏ కొడుకు జరిగినా బాధపడతారు.
అవును. అంటే ప్రశాంత్ విషయానికి వస్తే మాస్టర్, బిగ్ బాస్ అందరికన్నా మీకు ప్రశాంత్ బాగా క్లోజ్. టిక్ టాక్లు ఉన్నప్పటి నుంచి కూడా తను కొన్ని సందర్భాల్లో మీ దగ్గరకు వచ్చినట్టు కూడా.
అంటే ప్రశాంత్ దగ్గర ఏంటంటే ఒక ఆయన దగ్గర ఎట్లుంటుందంటే మనిషి దగ్గరికి ఏదైనా అవసరం ఉంటే వస్తాడు, అవసరం ఉన్న తర్వాత మనుషులను కట్ చేస్తాడు.
అవునా?
అట్లాంటి మనస్తత్వం. మా దగ్గర టిక్ టాక్ ఉన్నప్పుడు నా దగ్గరికి నాగరాజ్ అన్న దగ్గరికి కానీ మా దగ్గరకు వచ్చి వీడియోలు చేయించుకునేటోడు. వీడియోలు చేయించుకొని టిక్ టాక్లో ఉన్నప్పుడు మాతోటి మేము చాలాసార్లు కలిసినాం.
ప్రశాంత్.
ఆయన దగ్గర ఎట్లా అంటే కొంచెం పేరు రాగానే కొంచెం రాగానే కట్ చేసేస్తాడు. అది ఉండదు.
ఓకే.
ఆ మనస్తత్వం నచ్చదు మాకు ఆయన దగ్గర. అందుకోసం ఆ మనస్తత్వం నచ్చక 2-3 సార్లు నేను కూడా నాగరాజు ఫోన్ చేసినాం ఏదో పని మీద. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే ఇక వాడితో మాట్లాడదని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు అందుకోసమే ఆయనకు టిక్ టాక్ స్టార్లు ఎవరు కూడా సపోర్ట్ చేయలే.
అవును.
అట్లా ఆ మనస్తత్వం ఆయన దగ్గర నచ్చదు. మాకు బాగా పరిచయం. తర్వాత ఇక అవన్నీ నేను మనసులో పెట్టుకోలే. తర్వాత నేను ప్రశాంత్ గురించే మాట్లాడటానికి పోయిన, వాళ్ళ అమ్మ బాధ చూడలేక, వాళ్ళ అమ్మ బాధ తట్టుకోలేక పోయి ఆడ పోయి మందలిచ్చేసి ఆ కోర్టు కాడ దాకా పోయి మాట్లాడేసి వచ్చిన.
అంటే అప్పుడు కూడా మీతో చాలా రీల్స్ చేసిర్రు. టిక్‌టాక్‌లలో కూడా సపోర్ట్ మీ, సపోర్ట్ మీ అని చెప్పినారు.
మస్తు చేసినా మేము ఆయన, నేను ఉప్పల్ వాళ్ళు గుంటినారాజు అక్కడ గండిపేట దగ్గర ఒక ప్రోగ్రామ్ చేస్తే ప్రశాంత్ వీళ్ళందరూ వచ్చారు, మేము అందరం కలిసి చేసినాం అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత కొన్ని రోజుల తర్వాత మేము మాకు ఆయన ఇన్స్టాగ్రామ్ ఐడి, టిక్టాక్ ఐడి హ్యాక్ అయిపోతే మేమే సపోర్ట్ చేసినాం, నేను నాగరాజ్ అన్న.
ఓకే. మీ దగ్గరకొచ్చిందా అప్పుడు?
నా దగ్గరకు వచ్చిండు.
హ్మ్.
ఇక అంతే, జనాలు ఎట్లుంటారంటే <laughs>
హ్మ్. సరే ఇప్పుడు మన వీడియో ప్రశాంత్ చూసినట్టయితే చెప్పాలంటే ఏం చెప్తారు ప్రశాంత్‌కి?
ఏం చెప్పేది ఏం లేదు, ఆయన చూసేంత టైం ఆయనకు ఉంటుందా కానీ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా కానీ బ్రదర్, మనకు ఒక లైఫ్ ఇచ్చినోడు, మనకు ఒకటి పరిచయం చేసినోడు, మనకు ఒకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకున్నాడు, ఎప్పుడు కూడా మర్చిపోమాకండి.
హ్మ్.
ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఆడికి మీరు ఒకవేళ ఇన్ ఫ్యూచర్లో డెవలప్ అయ్యి మంచిగా అయితే వాళ్ళని ఆదుకోవాల్సింది కోరుకుంటున్నాను అంతే.
హ్మ్. సో ఇంకోటి మాస్టర్, మీ వీడియోస్ ఫోక్ సాంగ్ అయితే కొంచెం బోల్డ్ కంటెంట్ ఎక్కువ వాడతాడు వ్యూస్ కోసం అని చెప్పి basheer Master అనుకో.
బోల్డ్ కంటెంట్ అంటే బట్టలు ఇప్పుకొని చేస్తాం,
హ్మ్. అంటే కొంచెం డిఫరెంట్‌గా చూపిస్తారేమో కదా! అమ్మాయిలను ఎక్స్‌పోజింగ్‌లో మాస్టర్ ముందుంటారంటారు.
ఎక్స్పోజింగ్ సినిమాలలో చేసేది మేము అది చేస్తాం అంతే.
హ్మ్.
సినిమాలలో ఎక్కువ లెఫ్ట్ పీసులు ఉంటాయి, మా దాంట్లో ఉండవు అంతే.
హ్మ్.
బోల్డ్ కంటెంట్ అనేది ఏముంటే ఆ సాంగ్ దగ్గర సిచ్యువేషన్ తీసుకుంటా, ఒకటే సాంగ్, అది కూడా కత్తర్ బాబా గుంటి నారాజు బీచ్లో చేసిన సాంగ్, అదొక్కటే
హ్మ్. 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 అంటే ఆ కామెంట్లు కూడా మాస్టర్ అంటే ఆ ఏజ్‌కి, ఈ ఏజ్‌కి సంబంధం ఏందిరా బాబు అని చెప్పి కూడా.
సంబంధమే. అట్లా అంటే తమిళ వాళ్ళు పెట్టుకోరా, తమిళ వాళ్ళు ముసలి వాళ్ళని
హ్మ్. అంటే వాళ్ళ కల్చర్ వేరు, మన కల్చర్ వేరు.
కల్చర్ వేరు, వాళ్ళు మనుషులేగా, వాళ్ళ కళ్ళతోనే కదా చూసేది.
హ్మ్. ఆ!
కామన్ ఇగో కామన్ తను చూస్తే కామన్ లెక్క ఉంటుంది, నార్మల్గా చూస్తే నార్మల్ ఉండదు.
అంటే మీరెలా చూస్తారు?
నేను నార్మల్గా చూస్తా కాబట్టి నార్మల్గా చేసిన అంతే అంతే.
అంతే నార్మలే అంటారు మీరైతే.
ఇప్పుడు ఈ ఎప్పుడైతే పెట్టలేగా, జస్ట్ ఓన్లీ మేము ఏం చేయాలో ఆ సాంగ్కి ఏం చేయాలో కాన్సెప్ట్ అదే చేసా అంతే.
<clears throat> హ్మ్. హ్మ్. సో ఇంకోటి ఏదో త్వరలో ఏదో తీయబోతున్నారని చెప్పి మాకు తెలిసింది. చిన్న పిల్లలు కావాలి, 10 మంది హైదరాబాద్‌లో ఉన్నవాళ్ళు.
అది ఎట్లా అంటే గల్లీ పొరగాలని చెప్పి ఒక కాన్సెప్ట్ అంటే అందరు ఇంటర్వ్యూ సరే చేసుకొని ఒక 10 మంది గర్ల్ బాయ్స్ ఉన్నారనుకో, ఆ బాయ్స్తో మనం చిన్నప్పుడు క్రికెట్ ఆడినాను.
హ్మ్. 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 ఆ! అన్న. అన్న.
క్రికెట్ ఆడినప్పుడు నువ్వు చిన్నప్పుడు ఆడే క్రికెట్ వేరు, పెద్దప్పుడు ఆడాడు.
మొన్న కూడా ఆడొచ్చిన క్రికెట్ మొన్న నైట్ కూడా. అవును.
చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు గట్టి గట్టిగా అరుస్తుంటాం మనం.
అవును. ఒక్క బాల్ మిస్ అయినా రచ్చనే ఉంటదప్పుడు. అవును.
ఎస్, అట్లాంటిదే రోజు ఒక కాన్సెప్ట్ అనమాట. ఒకరోజు క్రికెట్, ఒకరోజు కబడ్డీ, ఒకరోజు ఫుల్ పెద్ద ప్లేట్లో భోజనం పెడతా వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా కంటిన్యూటీ ఉంటుంది అనమాట.
హ్మ్.
అదొక షో అనుకున్నా.
ఓకే.
ఇంకోటి తగ్గేదేలే అని చెప్పి ఒక గేమ్ షో భార్యాభర్తలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటేమో వాంటెడ్, అంటే సోషల్ మీడియాలో ఏం మోసాలు జరుగుతున్నాయి దాని గురించి.
ఓకే. ఓకే. హ్మ్.
ఓన్లీ సోషల్ మీడియా అంటే ఇన్స్టాగ్రామ్లో, అసలు ఇన్స్టాగ్రామ్లో ఏం మోసాలు జరుగుతున్నాయి దాని గురించే ఇన్స్టాగ్రామ్ పేరు వాంటెడ్ అని అదొకటి చేస్తున్నా.
ఓకే. ఓహ్! సూపర్. హ్మ్. ఓకే. హ్మ్.
కంటిన్యూగా వేరే షోస్ కూడా చేస్తున్నా.
అందుకే తగ్గేదేలే అంటున్నావు. 2024 మనదే రాసి పెట్టుకో అంటున్నావు ఈసారి.
కంపల్సరీ మస్తు నేను అవుపడినా అవుపడకపోయినా నా పేరు మాత్రం కంపల్సరీ ఉంటుంది.
హ్మ్.
కొన్ని కొన్ని వాటిల్లో నేను ఉంటా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే కంటిన్యూగా మన లోకల్ పోలీసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, అసలు పోలీసు వాళ్ళు కష్టపడేదానికి ఫలితం ఉంటుందా ఉండదా, పోలీస్ స్టోరీ ఒకటి, ఓన్లీ పోలీస్ స్టోరీ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓన్లీ పోలీస్ స్టోరీయే. పోలీసు వాళ్ళని ఎలా బదనాం చేస్తున్నారు, అలా పోలీసు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనే దాన్ని కూడా ఒకటి చేస్తున్నారు.
ఓకే. సో, ఇవన్నీ కలిపి ఈసారి Basheer Master తగ్గేదేలే.
చాలా భారీ లెవెల్లో ఉంటుంది.
ఓహ్! సూపర్. అంతా ప్లానింగ్ అంతా అయిపోయింది ఈరోజు.
ప్లానింగ్ అంతా అయిపోయింది. ఆఫీస్ వచ్చి మాది రామంతపూర్లో, ఆల్రెడీ మొన్ననే ఓపెన్ చేసిన.
ఓకే. ఆ! ఓహ్! సూపర్.
కంటిన్యూ కొట్టేయటమే. రేపు మా వైఫ్ బర్త్డే, ఆ బర్త్డే తర్వాతనే start.
Oh! Advance happy birthday చెప్పండి మా తరపు నుంచి, మా channel తరపు నుంచి కూడా.
Thank you, thank you, thank you.
So, ఇంకోటి మాస్టర్, ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఒక బాధాకరమైన రోజు ఉంటది.
అవును,
అరే! ఎందుకురా నా లైఫ్‌లో ఇది వచ్చిందని చెప్పి కూడా. అలాంటిది మీ లైఫ్‌లో ఏదన్నా?
నాకు ఇప్పుడు రాలే,
ఇప్పటి వరకి చిన్నప్పటి నుంచి అసలు. హ్మ్. ఎప్పుడు అనుకోలే అరే ఎందుకురా మనం అని?
నేను అనుకోలే. కానీ నాకు అన్ని పనులైనా కానీ ఒకటే, నాకు సినిమాలో ఒక పెద్ద కొరియోగ్రాఫర్ కావాలని గోల్ అంతే.
హ్మ్.
అదొకటే తప్ప నాకు ఏరే ఏం లేదు అంతే.
ఓకే. సో, ఆల్రెడీ 15+ సినిమాలు తీసినట్టున్నారు అంతేనా?
ఆ 15 సినిమాలు చేసినా, అవి పెద్ద హీరోలు మూడు చేసిన
ఓకే. సో, ఎప్పుడో ఇండస్ట్రీ నుంచి వచ్చి కొట్లాడుతున్నారు మాస్టర్. ఇప్పుడు అందరూ అయిపోయారు. ఇంకెన్ని రోజులు మాస్టర్?
టైం పడుతుంది బ్రో.
ఆ!
దేవుడు రాసిన రాత అది మంచి రాతే చెడ్డ రాతే కానీ కంపల్సరీ
హ్మ్. ఓకే. హ్మ్.
అది ఒక్క అరగంట అయినా అనుభవించక తప్పదు.
హ్మ్.
అవునా కదా?
అవును.
ఇప్పుడు అంత స్టార్ యోగం వచ్చింది పల్లవి ప్రశాంత్కి.
హ్మ్. అవును.
నైట్ నైట్ పోలీస్ స్టేషన్కి పోయి జైల్లో ఉండాలేడా?
ఉండు.
దేవుడు రాసిన రాత ఎవడు కూడా తప్పించలేడు.
హ్మ్. ఓకే.
అదొకటి గుర్తుపెట్టుకుని చాలు మనిషి.
హ్మ్.
దేవుడు లేడనుకుని చాలామంది అనుకుంటారు, కానీ నువ్వు మంచి చేస్తే మంచిగా ఉంటుంది దేవుడు, నువ్వు చెడు చేస్తే చెడుగా ఉంటాడు దేవుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
నీ మనసే ఒక దేవుడు.
ఓకే.
అది
అంటే ప్రతి ఒక్కరికి ఒక బ్యాక్ సపోర్ట్ అనేది మస్ట్.
బ్యాక్ సపోర్ట్ ఏం లేదు. ప్రతి ఒక్కడు కూడా ఇప్పటికి కూడా చెప్తున్నా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడా నీ మనసే నీ దేవుడు.
ఓకే.
నువ్వు మంచి చేయాలనుకో మంచే జరుగుతుంది, నువ్వు చెడు చేయాలనుకో చెడే జరుగుతుంది, అంతే.
అంటే ప్రతి ఒక్కరి లైఫ్‌లో కొంతమంది back support as a wife గాని, ఫ్రెండ్స్ గాని ఇలా చాలా మంది ఉంటారు.
బ్యాక్ సపోర్ట్ ఉన్నా కానీ నువ్వేగా కష్టపడేది.
మీ లైఫ్‌లో ఎవరలా?
నా లైఫ్లో నాకు ఎవరు సపోర్ట్ లేరు బ్రో, నాకు దేవుడు ఉండే సపోర్ట్ ఎక్కువ. హైదరాబాద్కి వచ్చినప్పుడు నాకు ఇద్దరు ఉండే, ఒకటేమో గుండు హనుమంతరావు చనిపోయాడు, కామెడీ ఆర్టిస్టు.
ఓకే.
ఒక అమ్మ ఉండే పెద్ద అమ్మ, వాళ్ళు పెద్ద కోటీశ్వరులు ఆమె, అంతే.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.